ఎంపీ కృష్ణదేవరాయలు గారు, నర్సరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు గారిని మన పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే వినుకొండ ఎక్స్ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు గారిని కూడా మన పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే నూజెండ్ల మండలం జెడ్పీటీసీ సుబ్బుల రామయ్య గారిని కూడా.
ఇంకో పక్క వినుకొండ బొల్లా బొల్లా నీ లెక్క కూడా వేస్తున్నా కరెక్ట్ గా. వినుకొండను మింగుతున్న ఆనకొండ, ఆయన ట్యాక్స్ భరించలేక ప్రజలు వణికిపోతున్నారు. మూడు ఎకరాల ముస్లిం స్థలం కొట్టేసే పరిస్థితికి వచ్చాడు. తెల్లపాడులో ఆర్య వైశ్యుల భూమి ఎనిమిది ఎకరాలు కబ్జా చేశాడు. అక్రమ భూపట్టాలు వంద ఎకరాలు వంద కోట్లు దోచేశాడు. బ్రాహ్మణపల్లిలో నూట డెబ్బై ఎకరాలు కాజేశాడు. కడాన పేదవాళ్ళకి ఇంటి జాగా కూడా ఈయన కొని బినామీల పేరు పెట్టి అందులో డబ్బులు కొట్టాడా లేదా ఈ పెద్ద మనిషి? గిట్టుబాటు ధర అడిగితే రైతును చెప్తూ కొడతానంటావా నువ్వు? జైల్లో పెడతావా నువ్వు? ఇప్పుడు చెప్తున్నా, మా మా రైతులందరూ అనుకుంటే నిన్ను శాశ్వతంగా జైల్లో పెడతారు బొల్లా, జాగ్రత్తగా పెట్టుకోమని మరొకసారి హెచ్చరిస్తున్నా.